Hi, hello, welcome to Khyathi Connects. నేను ఈ రోజున రైజ్ చేయబోతున్న పాయింట్ని చాలా కీన్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఒక స్టేట్కి 75 ఏళ్ల నాటి నుంచి కూడా రాజధాని నిర్మాణం అనేది జరగకుండా, అసలు రాజధాని లేకుండా అవస్థలు పడుతున్న ఆంధ్రప్రదేశ్ స్టేట్కి సంబంధించి అతి ప్రధానమైన సమస్య గురించి డిస్కస్ చేయడానికి నేను ట్రై చేస్తున్నా. దీనిలో ఇప్పుడు ఈ రోజున సింగపూర్లో ఉన్నది చంద్రబాబు అండ్ కో, నారా లోకేష్ వాళ్ళు వీళ్ళు పోయారు. సరే, అక్కడ ఏం జరిగాయి, ఏం డిస్కషన్ జరిగాయి, ఇవన్నీ పక్కన పెడితే అసలు మెయిన్ కోర్ టాపిక్ ఏంటంటే, మేము పెట్టుబడులు పెడతాం. వచ్చే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ఆయనకి 40% భారీ ఎత్తున ఓట్ షేర్ ఉంది. ఆయన రేపు మళ్ళీ వస్తే మళ్ళీ ఆయన ప్రజావేదిక నుంచి మొదలుపెట్టి మూడు రాజధానులు అని చెప్పేసి, అప్పుడు మళ్ళీ ఏదో ప్లేట్ ఫిరాయించి, అప్పుడు మళ్ళీ ఇంకేదన్నా మాకు అడ్డంకి పెడితే మా పరిస్థితి ఏంది అనేది చాలా భారీ ఎత్తున జరుగుతున్న అతిపెద్ద డిస్కషను. మీకు దావోస్ వెళ్ళినప్పుడు ఇదే గొడవ, మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు ఇదే గొడవ, రకరకాలుగా రకరకాలుగా ఉంది. ఏంది జగన్ వస్తే పరిస్థితి? దీని మీద పెద్ద పెద్ద డిబేట్లు జరుగుతాయి. దీని మీద భారీ ఎత్తున చిత్ర విచిత్రమైన కామెంట్లు వస్తాయి. జగన్కి వీళ్ళు ఏమనుకుంటున్నారు, వైసీపీ వాళ్ళు జగన్కి వీళ్ళు భయపడుతున్నారు, ఇప్పటి నుంచే, ఇప్పుడు సంవత్సరము సంవత్సరంన్నర ఇప్పటి నుంచే మొదలు పెట్టారు, ఇప్పటి నుంచే భయపడ్డ మొదలు పెట్టారు అనే కోణంలో మాట్లాడుతున్నారు. కానీ అసలు ఏం జరగాల్సి ఉంది నిజంగా మనం మాట్లాడుకుంటే, నేను ఈ రోజున వైసీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ ఇవన్నీ పక్కన పెడతాం. నేనెవరు అంటే ఒక సాధారణమైన ఆంధ్ర పౌరుణ్ణి, నేను పుట్టినవాడిని, అక్కడ పుట్టినవాడిని. సరే, ఎక్కడెక్కడో బతుకుతుంటాం ఒక దగ్గర పుట్టి, ఇవన్నీ పక్కన పెడితే నిజంగా నాకున్న కడుపు మంట, నాకున్న ఆవేదన ఏంటంటే, సుమారు 75 ఏళ్ల పైబడి కాలం నుంచి ఆంధ్రప్రదేశ్ కంటూ కర్నూలు, తర్వాత హైదరాబాద్, తర్వాత మళ్ళీ అమరావతి, అమరావతి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చాక మూడు రాజధానులు, వాటిలో కర్నూలు న్యాయ రాజధాని, అమరావతి శాసన రాజధాని, విశాఖ ఏంది కార్యనిర్వాహక రాజధాని, గందరగోళం. మళ్ళీ ఆంధ్రలోకమంతా కలిసి చాలా స్పష్టంగా ఒక మాట చెప్పింది. ఏం చెప్పింది? అమరావతియే మాకు రాజధాని, మాకు ఇంకే రాజధానులు అక్కర్లేదు, మాకు వద్దు, విశాఖ మేము రాజధాని కాకపోయినా బాగున్నాం అని స్పష్టంగా చెప్పినప్పుడు దాన్ని గుర్తించకుండా వైసీపీ ఇంకా ఏమంటుంది అంటే, అది ఆక్వా ర్యాలీకి తప్ప క్వాంటమ్ ర్యాలీకి పనికిరాదు, అది అసలు రాజధానిగా అవకాశమే లేదు. ఇదే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఒక ఇంజనీరింగ్ గ్రాడ్యుయేటు, ఆయన ఏం చెప్పాలంటే, నా దగ్గర ఈ ఐడియా ఉంది, ఎందుకంటే నీళ్లలో కూడా నిర్మాణాలు ఈ రోజున జపాన్ ఎక్కడి వరకు వెళ్ళిందండి, భూకంపాలు వస్తే గాల్లోకి ఆ ఇల్లు మొత్తం లేస్తుంది, అక్కడ వరకు వెళ్ళింది టెక్నాలజీ. ఎక్కడెక్కడో ఓఎన్జీసీ లాంటి సంస్థలు సముద్ర గర్భాల్లో నిర్మాణాలు చేస్తున్నాయి. ఎక్కడెక్కడో నీళ్ళు అనే దాన్ని చూసి భయపడకుండా, ఇక్కడ ఎంత గట్టిగా ఎంత వస్తుంది నీరు, దాన్ని చూసి భయపడిపోయి అక్కడ ఉన్న నీళ్ళని చూసి అద్దరిపడిపోయి, టెక్నాలజీ అంటే ఉన్నదెందుకు? అసాధ్యాన్ని సుసాధ్యం చేయడానికి. నువ్వు ఇంజనీరింగ్ చదువుకుంది ఎందుకు? అందుకు. ఇవన్నీ ఇంకా దాన్ని మాట్లాడుతూ గేరు చేస్తూ ఒక ప్రాంతాన్ని మొన్న ఈ మధ్య ఏమన్నారు, అది అమరావతి దేవతల రాజధాని కానీ కాదు, వేశ్యాల రాజధాని అన్నారు. అంటే దాని మీద ఇంకా వీళ్ళకి ఒక ఇబ్బందికరమైన ఇది ఉంది. ఇంకా వాళ్ళు ఏమని నమ్ముతున్నారు, ప్రజలు ఇంత విస్పష్టమైన తీర్పు ఇచ్చా కూడా ఇంకా ఏమంటున్నారు వీళ్ళు, అమరావతిని టార్గెట్ చేస్తున్నారు. ఇప్పుడు నాకు కూడా ఇష్టం లేదు అమరావతి అంటే, కానీ ఒక విధానం అనేది పబ్లిక్గా తీసుకోకపోతే అది వర్కౌట్ కాదు. ఇప్పుడు సచ్చో పుచ్చో మంచో చెడ్డో ఈ రోజున ప్రజలంతా ఒకటి విశ్వసించారు, అమరావతిలోనే మాకు రాజధాని ఉంటే బాగుంటుందని నమ్మారు. రాయలసీమ నమ్మింది, ఆంధ్ర నమ్మింది, ఉత్తరాంధ్ర నమ్మింది. అందరూ క్లియర్ కట్గా కూటమి ప్రభుత్వానికి ఓటేయడం అంటే that is equal to అమరావతిని రాజధానిగా ఇంప్రూవ్ చేయండి, పోలవరాన్ని పూర్తి చేయండి, బనకచర్లను తెస్తా అన్నారు తెండి, విశాఖను నిలుపుకోండి, ఇంకా ఇండస్ట్రీలు తేండి. వీటన్నిటికీ మళ్ళీ జగనడ్డు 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 అని అంటుంటే ఫస్ట్ దీన్ని ఏం చేయాలంటే పబ్లిక్ అంతా కలిసి ఒక మైండ్ సెట్ రావాలి. తెలంగాణ ఈ రోజున తెలంగాణ తీసుకొచ్చిన చంద్రశేఖరరావు ఆయన యొక్క పార్టీ బీఆర్ఎస్ఆ, అంతకుముందు టీఆర్ఎస్ఆ, 10 ఏళ్ళు అవకాశం ఇస్తే అవినీతి జరిగిందా, అక్రమాలు జరిగాయా, ఇంజనీర్లే 1000 కోట్లు తిన్నారా పక్కన పెడితే ఒక ప్రాజెక్ట్ వచ్చింది కాళేశ్వరం. ఎందుకు వచ్చింది? 10 ఏళ్ళు ఒకరి చేతిలో అప్పచెప్పడం వల్ల వచ్చింది. ఈ రోజున రేవంత్ రెడ్డి కూడా ఏమంటున్నాడు, మేమే 10 ఏళ్ళు ఉంటామంటాడు. ఎందుకు అంటే వీళ్ళు ఇక్కడ ఉన్న ప్రజలు వీళ్ళు ఏం చేస్తారో చూస్తామని ఒక అభిప్రాయం ఇచ్చి ఒక కాలాన్ని ఇస్తారు. ఇప్పుడు ఒక రాజధాని నిర్మాణం కావాలంటే హైదరాబాదు 500 ఏళ్ళు అయిందండి. మరి అమరావతి అనేది అది ఇట పుట్టి అట తెచ్చి అట పెరిగి అట కూరు చేసి అట లేకుండా అయిపోయి ఇది కాదు కదా. అంటే పుసుక్కన అయ్యేది కాదు, దానికి ఒక డ్యూరేషన్ ఇవ్వాలి. ఫస్ట్ ఏం చేయాలంటే ప్రజలే దీనిలో ఒక నిర్ణేతలుగా మారాలి. మేము ఈ కొంతకాలం కూటమి గవర్నమెంట్నే పెట్టుకుంటాం. ఒకవేళ రేపటి రోజున వైఎస్ కూడా ఆ జగన్ కూడా ఇలాంటిదే అవకాశం ఉంది, మేము చేసి చూపిస్తాము, మా దగ్గర ఇదిగోండి ఈ బ్లూ ప్రింట్ ఉంది, మేము దీన్ని అమరావతి మేము కట్టి చూపిస్తాం అని ముందుకు వస్తే వాళ్ళకు ఓటేయండి, లేకపోతే కొన్నేళ్ల పాటు వీళ్ళకి వదిలేయండి. ఇప్పుడు చాలామంది ఏమంటారంటే అవినీతి జరుగుద్ది, అక్రమాలు జరుగుతాయి, బొంగు భోషాణం జరుగుద్ది అని అంటారు. కాదంట్లా, కానీ మీరు కావాలంటే చూడండి, బ్రిటిషర్లు ఒక రైల్వే ఒక పోస్టల్, ఒక మెకాలే విద్యా విధానం, ఒక ఇవన్నీ ఎందుకు తీసుకొచ్చారు, పోలీసు ఇవన్నీ ఎందుకు తీసుకొచ్చారంటే 3 లక్షల కోట్ల డాలర్లకి మేర ఇక్కడి నుంచి ఓడల్లో తరలించేందుకు సంపదని నీకు తీసుకొచ్చి ప్రవేశపెట్టింది. నేను పచ్చిగా మాట్లాడుతున్నా. రేపటి రోజున టీడీపీ ఈ భారీ ఎత్తున అమరావతి నిర్మాణంలో చేసిందే అనుకుందాం. ఏం కాళేశ్వరంలో జరగలేదా, ఇంకో దగ్గర జరగలేదా, ఇంకో దగ్గర జరగలేదా, కుల్లం కుల్లం మాట్లాడుకుందాం. కానీ ఆ రోజున బ్రిటిషర్లు కూడా ఇంతేగా, సంపద తరలించడానికే కదా తీసుకుపోయింది అక్కడికి. ఇవన్నీ మనకి ప్రవేశపెట్టింది. లాస్ట్కి రైల్వే మిగిలిందా, పోస్టల్ మిగిలిందా, పోలీస్ మిగిలిందా, మెకాలే విద్యా విధానం మిగిలిందా? మనం ఇప్పుడు ఇంటర్నేషనల్గా ఎక్కడంటే అక్కడ బతుకుతున్నాం అంటే ఈ ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ నేర్చుకోవడం వల్లే కదా. అంటే ఇదేదో జరిగిపోద్ది, అదేదో అయిపోద్దని గత్తర గత్తర తత్తర తత్తర అయిపోయి లాస్ట్కి ఎవరికి ఒకటి అప్పచెప్పాలో అది అప్పచెప్పకుండా ఊరికే ప్లేట్ ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు మార్చేసుకుంటూ ఫిరాయించుకుంటూ ఏమవుతుంది, మళ్ళీ మళ్ళీ మొదటికే వస్తుంది. దీనికి ఏం చేయాలి? సరే, ఇప్పటికీ నిజంగా చెప్పాలి అంటే జగన్మోహన్ రెడ్డిని వీలైనంతగా ఆయన వెనకాల ఇప్పుడు 33 కేసులు ఉన్నాయి. మళ్ళీ ఇంకో కేసు కొత్తగా మద్యం కేసు ఉంది, 3,500 కోట్లు అంటున్నారు. 1000 కోట్ల రూపాయలు రాజకేశ్ రెడ్డి ఆయన యొక్క అనుచరులు ఇతరత్ర ఎవరన్నా దానిలో ఇన్వాల్వ్ అయ్యి బినామీ ఆస్తులను కొనుగోలు చేస్తుంటే అవన్నీ కలిస్తే చెవిరెడ్డి ఆయన నుంచి ఓ 200 కోట్ల రూపాయలు, ఇవన్నీ నేను చెప్పినవి కాదు, సిట్టు ఎలక్షన్లో ఖర్చు పెట్టుంటే అన్నీ పోతే 1000 కోట్లు, మిగిలిన 2,500 కోట్లు ఎక్కడివి, ఎక్కడికి పోయినాయి? వీళ్ళందరూ ఏం చెప్తున్నారు? చెవిరెడ్డి దగ్గర నుంచి, మిథున్ రెడ్డి దగ్గర నుంచి, రాజకేశ్ రెడ్డి దగ్గర నుంచి, గోవిందప్ప బాలాజీ దగ్గర నుంచి అరెస్ట్ అయిన వాళ్ళందరూ ఏం చెప్తున్నారు? బిగ్ బాస్ జగన్మోహన్ రెడ్డికి మేము ఇదంతా ఇచ్చామని స్పష్టంగా చెప్తున్నట్టుగా 305 పేజీల ఛార్జ్ షీట్లో రిమాండ్ రిపోర్ట్లో ఉంది. దీనిలో ఏదన్నా బుక్ అయితే జగన్మోహన్ రెడ్డి 2 ఏళ్ల పైబడి జైలు శిక్ష పడ్డ ప్రతి ఒక్కరిని ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారం 6 ఏళ్ల పాటు బ్యాన్ చేస్తారు ఎన్నికల్లో పాల్గొనకుండా. ఓకే, ఇదంతా కాదంట్లా. ఈ క్రమంలో ఒక పక్క ప్రాసెస్ జరుగుతుంది, రెండో పక్క ప్రాసెస్ ఏం జరుగుతుంది? చంద్రబాబుని రాష్ట్రపతిగా, ఉపరాష్ట్రపతిగా నితీష్ కుమార్ని సెట్ చేసి లాక్ చేసి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి పని పడతారు కేంద్రము. ఇప్పటికీ వాళ్ళకి సహజంగానే ఉంది, శశికళని ఈ విధంగానే అడ్డు దొరికిచ్చారా? ఆ తర్వాత జగదీప్ ధన్కర్ ఆయన తీసుకుపోయి పక్క తప్పించారా వాళ్ళ అవసరానికి? అలాంటిది జగన్మోహన్ రెడ్డిని ఎందుకు ఇట్లా బ్యాలెన్స్ చేయడం కోసం, ఎక్కడ చంద్రబాబు ఏమన్నా మన మాట వినకపోతాడేమో అని అందుకని ఉన్నాడు అనేది చాలామంది విశ్లేషకులు అంటున్నమాట. ఈ క్రమంలో అలా వెళ్ళినా నెక్స్ట్ టైంకి వైసీపీ ఉండదు అనేది కొందరు ఎక్స్పర్ట్లు, కొందరు అనలిస్టులు, కొందరు నిపుణులు అంటున్నమాట. ఇప్పుడు జనమే ఒక ఇనిషియేటివ్ తీసుకొని మనం కొన్నేళ్ల పాటు కొందరికి ఈ రాజ్యాధికారం అప్పచెప్దాం. ఎందుకంటే ఇక్కడ 3-4 మేజర్ అప్డేట్స్ ఉన్నాయి. ఒకటి క్యాపిటల్, 2 పోలవరం లాంటివి, 3 కంపెనీలు విరివిగా రావడం. ఇవి కొంతకాలం ఒక పార్టీకి అప్పచెప్తే, ఇప్పుడు చంద్రబాబు కూడా 75 ఏళ్ల వయసు, నిజంగా చెప్పాలంటే ఆర్ఎస్ఎస్ సూత్రీకరణ ప్రకారం అసలు అప్పుడే మనం రిటైర్మెంట్ ఇవ్వాలి. కానీ ఆయన మేధస్సు, ఆయన బుర్ర, ఆయనకున్న అనుభవం, ఆయనకున్న పరిచయాలు, ఆయన ఒక తరాన్ని తయారు చేసిన ఒక వ్యక్తి. ఒక సమయంలో బీటెక్ ఎంటెక్ల నుంచి పెద్ద పెద్ద ఆర్ఈసీ ఇంజనీరింగ్ కాలేజీల నుంచి అడవుల్లోకి వెళ్ళే వాళ్ళని ల్యాప్టాప్ పట్టుకొని ఐటీలోకి వెళ్ళే విధంగా ఒక టెండెన్సీ తీసుకొచ్చినాడు. అతనేం ఊరికే లేడు. CEO of the state, Wall Street Journal లాంటి పెద్ద ఎత్తున పత్రికల్లో పేరు ప్రఖ్యాతులు గాంచినవాడు, మైక్రోసాఫ్ట్తో చాలా దగ్గర సంబంధాలు ఉన్నాడు. ఈ రోజున మైక్రోసాఫ్ట్ యొక్క కెపాసిటీ, మార్కెట్ క్యాప్ ఎంత అంటే $3 ట్రిలియన్, కొన్ని లక్షల కోట్లు. అలాంటి పెద్ద పెద్ద సంస్థలతో లింకప్లు, టైఅప్లు, పరిచయాలు ఉన్నవాడు. అంటే ఒక యువతని అడవులో పోకుండా IT ఆఫీసుల్లోకి పంపించి ఏ డిగ్రీ చేసినా కానీ లాస్ట్కి పోయి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఏ విధమైన టెండెన్సీని క్రియేట్ చేసిన ఒక వైతాళికులు అంటారు వీళ్ళని. సరే, నేను ఓవర్గా పోగొడుతున్నానో లేకపోతే యాంటీ వైసీపీ వాయిస్ వినిపిస్తున్నానో అనేది చూడకండి. నేనేం చెప్తున్నానో సబ్జెక్టు దానిలోంచి బాగా డీటెయిల్డ్గా పరిశీలించండి. నాకు కూడా వైసీపీ అంటే అభిమానం ఉండొచ్చు, నాకు కూడా ఇంకేదన్నా పార్టీ ఉంటే అభిమానం ఉండొచ్చు, కానీ ఇది మన సబ్జెక్ట్ కాదు. మనం ఏం మాట్లాడుకుంటున్నామంటే నిజంగా ఆంధ్ర రాష్ట్రం ఏదన్నా బాగుపడాలి, ఒక రాజధాని స్థిరపడాలి, ఇలాంటి ఎగతాళి పంచాంగం కాకూడదంటే ఫస్ట్ మనం స్టిక్ ఆన్ అవ్వాలి. దేనికి? వాళ్ళు అవినీతి చేస్తారా, అక్రమం చేస్తారా, మంచా చెడ్డ, స్టిక్ ఆన్ అయ్యి వాడికి అవకాశం ఇవ్వాలి. ఒక 2-3 టర్ములు ఒక గవర్నమెంట్కి అవకాశం ఇవ్వాలి. పాత గవర్నమెంట్కి అవకాశం ఇస్తే స్టార్టింగ్లో అన్నమాట తప్పి 3 రాజధానులు చేసేసి ఆ 3 రాజధానులతో అసలు రాజధాని లేకుండా చేసి ఈ రోజున నీళ్లలో నాంతో అష్ట కష్టాలు పడుతుంది. ఆ పునాదులు ఎత్తుకోవడానికి జీవితం సరిపోతుంది. వందల కోట్ల రూపాయలు మనం వెచ్చించాల్సిన పరిస్థితి వస్తుంది. నారాయణ మొన్న ఒక ఇంజనీర్ ఏదో కామెంట్ చేస్తుంటే హలో హలో అని చెప్పి ఇరిటేట్ అవ్వాల్సిన దుస్థితి. కారణం ఏంటంటే కడుపు మంట. సరే, దీని వెనక ఏం జరిగింది, మంచి చెడ్డ, నేను కూడా చాలా ఓవర్గా కింద మీరు కామెంట్ పెట్టొచ్చు, ఓవర్గా నేను కూడా రియాక్ట్ అవుతా. కానీ కూటమి నేతలు వీళ్ళందరూ కలిసి చేయాల్సింది ఏంటంటే ఒక క్యాంపెయిన్ తీసుకురావాలి. ఈసారి మాకు అవకాశం ఇవ్వండి, ఇంకోసారి కూడా అవకాశం ఇవ్వండి, మేము మీరేమనుకున్నారో అవి చేసి చూపిస్తాం. మీరు ఇప్పుడే ఈ క్యాంపెయిన్ ఏంది అంటే జగన్ మళ్ళీ వస్తే అనే దాన్ని ముందు అరికట్టాలి. ఈ రోజున జగన్ ఎందుకయ్యా అంటే విచ్చలవిడిగా ఆయన సంక్షేమ పథకాల రూపంలో వాళ్ళకి వీళ్ళకి ఇచ్చేస్తాడు. వాళ్ళ కోసం P4 ఏంది? P4 అదే కదా. నిన్న మొన్న చంద్రబాబు కూడా ఏమంటున్నాడు, నేను కూడా కొందరిని కుటుంబాలని దత్తత తీసుకుంటాను అంటున్నాడు. అది చేయాల్సింది. తీసుకొచ్చి 2.5 లక్షల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చేసి దానిలోంచి ఇప్పుడు రీప్రొడక్టివిటీ లేకుండా ఖర్చు అనేది పెట్టకూడదు. నువ్వెవరివి? ట్రస్టీవి, అది సంస్థ, స్టేట్. నువ్వేం చేస్తున్నావు? ఖర్చు పెడుతున్నావు. తీసుకొచ్చి ఎవడో కట్టిన పన్నుని తీసుకొచ్చి ఇంకోటికి ఇస్తున్నావు. అది ఇవ్వకూడదు ఎప్పటికీ. పెట్టుబడి పెట్టాలి. ఎవడో ఇప్పటి వరకు ఇక్కడి నుంచి ఉన్న వనరులను వాడుకొని ఎక్కడో ఎదిగి కోటీశ్వరుడైన వాడిని తీసుకొచ్చి ఇక్కడున్న మిగిలిన కుటుంబాలను నువ్వు చేయరా అనేది చాలా గొప్ప థియరీ అది. అలాంటి థియరీని ఇంప్రూవ్ చేస్తూ సంక్షేమం అనే దాన్ని రెట్టించే విధంగా చేసుకుంటూ సంపదను సృష్టించే దానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నదే గుడ్. ఎందుకంటే 2024 ఎన్నికల్లో ఇదే జనం ఫీల్ అయింది. నేను గ్రౌండ్కి వెళ్ళి చూసా, ఓ ఇట్టు ఇవ్వడం మాకొద్దు. ఇప్పుడు ఏమ్మా నీకు ఏది 18,000 వస్తుంది కదా, లేకపోతే ఇంకొక ఇల్లు వస్తుంది కదా, పింఛన్ వస్తుంది కదా, అది మాకు వద్దండి. మీకు ఒక విషయం చెప్తా, విచిత్రమైన విషయం. పులివెందుల ముందు ఒక ఊరు ఉంటుంది. ఆ ఊరు అన్నీ కలిపి ఒక దగ్గరే ఉంటుంది. పోస్ట్ ఆఫీసు, ఇతర ఇతర అన్నీ ఒక కాంపౌండ్లు చక్కగా ఉంటుంది. మహిళలందరి డబ్బులు పడితే ఆ డబ్బులంతా తీసుకొచ్చి రూపాయి ఖర్చు పెట్టకుండా వాళ్ళని పోస్ట్ ఆఫీస్లో దాచిపెట్టుకునేవాళ్ళు అంట. ఏది ఆ 2019-24 మధ్య. ఏమమ్మా మీ అందరికీ అన్నీ అందుతున్నాయంటే మాకెందుకు ఆ డబ్బు, మేమన్నా బిచ్చం ఏమన్నా తీసుకుంటున్నామా, అక్కడే ఉన్నాయి పోస్ట్ ఆఫీస్లో, కావాలంటే తీసుకోపోండి, ఎందుకయ్యా అప్పు చేసి మాకు ఇవ్వడం, మా పిల్లలు ఉన్నారు, మాకు ఆస్తులు ఉన్నాయి అని చెప్పి అన్న వాళ్ళు ఉన్నారంట. ఆశ్చర్యపోయారంట వాళ్ళు. ఇదే కేతిరెడ్డి డిమాండ్ లేకుండా అనవసరంగా సప్లై చేసాం, అది పెద్ద నేరం, తప్పు అన్నాడు. అది వద్దు అని మీ దగ్గర ఉన్న పాలసీ అనేది ప్రపంచం రిజెక్ట్ చేసినప్పుడు నేను ఇంకా నిన్న మొన్న ఏమంటాడు జగను, నేను ఇంకా మీరు పోయి అడగండి, ఇంటింటికి పోయి రీకాల్ the manifesto అని అడగండి అన్నాడు. సరే, దాని వెనకాల డేటా గ్యాదరింగ్ తొక్క తోటకున్న చాలా పెద్ద గొడవలైనవి, అది వేరే విషయం. అది ఫస్ట్ దానిలో బయటపడు. ఇక్కడ పబ్లిక్కి ఏపీకి ఏం కావాలి అంటే రాజధాని కావాలి, పోలవరం కావాలి, కంపెనీస్ కావాలి. నేను వాటికి నా దగ్గర రాజధాని నిర్మాణానికి నీళ్ళలో అయినా సరే నేను తెలుసుకున్నా, నాకు బుద్ధి వచ్చింది, అది వేశ్యల రాజధాని నేను ఇంకా అన్నం, అది ఆక్వాకి తప్ప చేపలు పడ్డానికి తప్ప ఎందుకు పనికిరాదు అనేది నా లీడర్లు చెప్పిన మాట తప్పు. నేనేం చెప్పబోతున్నానంటే నా దగ్గర నీళ్ళల్లో అయినా అందమైన రాజధాని నిర్మించడానికి ఇదిగో నా దగ్గర ఈ ఇంటర్నేషనల్, నీ కూతుర్లు ఇద్దరు లండన్లో చదువుతున్నారు, నీకు ఫారిన్లోనూ చాలా భారీ ఎత్తున అనుబంధ బాంధవ్యాలు ఉన్నాయి కదా, అక్కడ పోయి నువ్వు తీసుకురా ఒక ఐడియా, జపాన్కి వెళ్ళు, రీసెర్చ్ చేయి. ఈరోజు మూసీని రియాక్టివేట్ చేయడానికి థేమ్స్కి వెళ్తున్నారు, దక్షిణ కొరియాకి వెళ్తున్నారు, ఎక్కడికెక్కడికి వెళ్తున్నారు, నువ్వు కూడా వెళ్ళు. జపాన్లో గాల్లోకి ఎగిరే మేడలు ఎలా పుడుతున్నాయో నేను కూడా ఒక మేడను పుట్టిద్దా, ఇక్కడ ఒక అమరావతికి కొత్త ఐడియా ఇస్తా. రెడ్లంటేనే కాంట్రాక్టర్లు, ఇదో మా దగ్గర ఈ టెక్నాలజీ ఉంది, మేము దేశ విదేశాల్లో ఎన్నో నిర్మాణాలు చేసాం, ఆ డబ్బులతోనే మేము ఈ రోజున రాజకీయాలు చేస్తున్నాం. మేమంటే ఎవరు అనుకున్నారు, రెడ్లు అంటే కాంట్రాక్టర్లు, మాకు కదా ఇయ్యాలని ఓన్ చేసుకొని దాన్ని అక్కడ ఒక ఏర్పాటు చేసి దాన్ని నమ్మించాలి. ఏం జరుగుతుంది ఇక్కడ? దాన్ని పదే పదే అదేదో ఇప్పుడే కడుపుతో ఉన్న అదేదో అంటారు కదా, పురిట్లోనే సంధి కొట్టినట్టు. ఒక రాజధాని పుట్టడానికి చాలామంది రైతులు 11 ఏళ్ళు మొన్న ఆయన్ని నమ్మి మోసపోయాం, ఇప్పుడు ఈయన నమ్మి మోసపోతున్నాం, ఆయన ఇంకా కావాలంటాడు, ఇప్పుడు మేము తీసుకున్న స్థలం ఎక్కడుందో పొలం ఎక్కడుందో పిచ్చి చెట్లు మొలుస్తున్నాయి తప్ప వేరే దారి లేదు అని అంటున్నారు. వాళ్ళ త్యాగము, వాళ్ళ ఆవేదన అర్థం చేసుకోదగిందే. కానీ ఒక రాజధాని అంటే ఊరికే పుసుకని జరిగిపోయేది కాదు, ఊరికే ఇదయ్యేది కాదు, పుట్టేది కాదు. కొన్ని వందల ఏళ్ళ టైం తీసుకుంటుంది, తప్పదు అది రాజధాని కావాలంటే. కాబట్టి ఇటు జగన్మోహన్ రెడ్డి అయినా ఈ బాధ్యతను నెత్తికెత్తుకోవాలి. నేను పర్టికులర్గా చెప్తున్నా, నాకు వైసీపీకి టీడీపీకి ఎన్నో పరిచయాలు ఉండొచ్చు కాక, నేనేం చెప్తున్నానంటే, అరే బాబు, ఆంధ్రకి నిజంగా ఒక రాజధాని నిర్మాణం కావాలి అంటే ఒకటి వైసీపీ అన్నా నా దగ్గర ఈ ఐడియాలజీ ఉందని ప్రజెంటేషన్ నీకు ఇవ్వాలి. రెండు, మేము ఎలాగూ దీనికి కమిట్ అయి ఉన్నాం కాబట్టి మాకు అవకాశం ఉందని వీళ్ళ ద్వారా అన్న ఒక క్యాంపెయిన్ అది నీ మైండ్లో ఒక మొలకెత్తాలి ఆలోచన. ఈ రెండు లేకుండా రాజధాని నిర్మాణం జరిగిపోద్దని, రాజధాని కావాలని, రాజధానిని నేను ఓటు మార్చి మార్చి 5 ఏళ్ళకు ఒకరిని మార్చి మార్చి చేస్తుంటా కాబట్టి వాట్సాప్ వాళ్ళు దావని నువ్వు వెళ్తే లాస్ట్కి నీకేముంటుంది, మట్టే. కాబట్టి ప్రజలు కూడా గుర్తించాలి. ఇది first edit the political policy. మీ సంక్షేమాలు తొక్క తోటకూర అదేదో ఇస్తారు కదా అని చెప్పి వెంపర్లాడడం, ఆశపడడం, వీటి నుంచి బయటపడండి. ఒక రాజధాని అందంగా తయారైతే ఒక కంపెనీలు 10 వస్తే వాటి ద్వారా పనులు అవే వస్తాయి. మొన్న అదే ఫీల్ అయ్యారు కాబట్టే కదా జగన్మోహన్ రెడ్డిని అంత భారీ ఎత్తున ఓడించింది. కాబట్టి కూటమి నేతలు కూడా దీన్ని స్పష్టంగా ఈ హడావుడి హంగామా పక్కన పెట్టి ఒక కొత్త క్యాంపెయిన్ మొదలుపెట్టి జనాల్లోకి వెళితే మాకు అవకాశం ఇవ్వండి, ఫస్ట్ జగన్మోహన్ రెడ్డిని పక్కన పెట్టే, లేకపోతే ఆ వైసీపీని పక్కన పెట్టి మాకంటూ ఒక 10 ఏళ్ల పాటు గ్యాప్ ఇవ్వండి, మేము చేసి చూపిస్తాం అని వీళ్ళు వాళ్ళని నమ్మబలకాలి, వాళ్ళు వీళ్ళని నమ్మాలి. తద్వారా ఒక అందమైన రాష్ట్రం నిర్మితం అవుద్ది, దానికంటూ ఒక భవిష్యత్తు ఉంటుంది, దానికంటూ ఓ రూపు షేపు ఉంటాయి. ఇది నేను ఇప్పటివరకు చెప్పదలుచుకుంది. దీనిలో పార్టీలు అనేవి లేవు నా దీనిలో ఏం లేవు. రాజధాని లేని 75 ఏళ్ల పైబడి రాజధాని లేని ఒక రాష్ట్రానికి రాజధాని ఎలా పుట్టాలి, కంపెనీలు ఎలా విస్తరించాలి? ఎక్కడో ఇంత పెద్ద సముద్ర తీరం ఉన్న ఆంధ్ర ఏమీ పీకలేకపోతుంటే ఎక్కడో ఇంత చిన్న బిట్టులాగా ఉంటుంది గోవా, ఎంత పర్యాటకం. సరే ఇప్పుడు తగ్గింది వేరే విషయం.
అలాంటిది ఏదన్నా ఒకానొక అట్మాస్ఫియర్ని క్రియేట్ చేసుకొని తద్వారా తిరిగి ఎలా ఏపీని, ఇప్పుడు సింగపూర్ ఎందుకు పోయారు? చాలా చిన్న స్టేటు, మన స్టేట్లో ఒక ముక్క అంత కూడా ఉండదు, ఒక సిటీ అంత, హైదరాబాద్ సిటీ అంత ఉంటుందేమో. ఎందుకు? వాళ్ళు ఏం టెక్నిక్స్ వాడుతున్నారో తెలుసుకోవడం కదా. అలాగా మనం మన రాష్ట్రాన్ని ఆ విధంగా ముందుకు తీసుకెళ్ళి తద్వారా ఏదన్నా ఒక ఐడియాలజీ స్థిరంగా ఒకరికే ఇద్దాం. జగన్ వస్తే జగన్ వస్తే జగన్ వస్తే, ఎన్నిసార్లు జగన్ వస్తే జగన్ వస్తే అని అనుకొని అదిరిపడి, కంపెనీలు ఎదురుపడి, అలాంటి భయాన్ని జగన్ కూడా కల్పించడం ఎంత పెద్ద నేరం అది. దాన్ని పెద్ద వీరత్వం లాగా తీసుకొని, అది కాదు వీరత్వం తీసుకోవాల్సింది. నేను నీళ్ళల్లో కూడా రాజధాని నిర్మిస్తాను అని స్పష్టంగా ఒక రూట్ మ్యాప్ని, డయాగ్రామ్ని, క్యారిడార్ని చూపించాలి. ఇవి వీటిలో ఏదైనా జరగాలని నేను ఆశిస్తూ సెలవు.